హరి రెండక్షరముల మంత్రము మరువక భజించద జీవా. హరి అని రెండక్షరముల మంత్రము మరువక భజించద జీవా.
అయ్యో నా తల్లి అవనిలో వాసియమ్మా ఓయమ్మా. మా చెయ్యన నన్ను కాసిపోయితివాయే అమ్మా ఓయమ్మా. పాపకర్ముడు పరశురాముడు నన్ను కొట్టేనమ్మా మాయమ్మా.
పాపకర్ముడు పరశురాముడు నన్ను కొట్టెనమ్మా మాయమ్మ.
ఆహా దైవమా, నేనేమి చేయుదాను? ఆ పాపకర్ముడు దుర్మార్గుడు సొంత చెల్లినని చూడకుండా నన్ను ఇష్టం వచ్చినట్లు కొట్టింది. అయ్యో పాపకర్ముడు పరశురాముడు నన్ను కొట్టేనమ్మా ఓయమ్మా. అయ్యో భూమి లోపల నన్ను బ్రతుకనివ్వడే తల్లి అమ్మా మాయమ్మా. అయ్యో కోపంతో ఆ మూర్ఖుడు నన్ను బట్టి కొట్టేనమ్మా మాయమ్మా.
అయ్యో తల్లి తండ్రి లేని సేవక, అయ్యో తల్లి తండ్రి లేని పిల్లను నేనైతే నమ్మా ఓయమ్మా. అమ్మ తోటు పుట్టుల తేడా హే దైవమా, అయ్యో తోటు పుట్టుల తేడా నాకెవ్వరే తారేనమ్మా మాయమ్మా. అయ్యో ధరణి ఎర్రంపల్లి, అయ్యో ధరణి ఎర్రంపల్లి పురమందు వెలసినయమ్మా మాయమ్మా. ధరణి ఎర్రంపల్లి పురమందు వెలసిన అమ్మా మాయమ్మ. అమ్మ కరుణాతో వీరాజా, అయ్యో కరుణాత వీరాజా నేయుల తలిచేదానమ్మా మాయమ్మ. అయ్యయ్యో నా తల్లి తప నీలో నీకెవరు అమ్మా మాయమ్మ. వీరాంజనేయ స్వాముల వారికి. ఆహా
పురము
నేను ఉండలేను సేవక, ఆ దుర్మార్గుడు నన్ను చాలా చిత్రహింసలు పెట్టి కొట్టిండు.
మరి ఎక్కడ పోతావమ్మా? ఆయన దగ్గర పోకు, మీ అమ్మ దగ్గర పోయి. మరి ఇంకేం చేస్తావు? వింటున్నా,
నా చెల్లెలు సిరియాల గౌరమ్మ ఎక్కడో భూమి మీద పోయి బాధపడుతున్నది, ఏడుస్తున్నది ఏడుస్తున్నది.
ఏడుస్తున్నది.
ఎక్కడ పోయిందో ఏం కోతనో చూడాలి.
ఇంకేం చూస్తావు?
ఆమె లెక్క రావాలి ఇప్పుడు.
మెడలో దొబ్బినావు కదా, పొయ్యొత్తుకరా.
ఇప్పుడు ఆమె సంజాయించాలి, బతిమలాడాలి.
మరి ఏం చేస్తావు?
చెల్లెలు ఓడిద్దాం పా, పోదాం.
పోదాంపా.
వస్తావా?
ఊకుంటా నేను.
నడు పోదాం. దక్కి దక్కి చెల్లెలా సిరియాలా, ఎందుకు దుఃఖిస్తున్నావు అమ్మా?
వద్దు, మాట్లాడకు.
ఎవడీడు?
ఎవడో వాడు మాట్లాడు, నువ్వు నా
ఎందుకు దుఃఖిస్తున్నావు చెల్లె?
నాకు దూరం ఉండాలి
మాటలు మాట్లాడకు. ఇంట్లోకి మెడబడి దొప్పిండు. వద్దు
నా ముద్దు చెల్లె నీకు చెల్లెలా నాదొక్క మనవి. నా ముద్దు చెల్లెలా నీకేలా దుఃఖము చెల్లివేగా.
నా ముద్దు చెల్లెల నీకెలదు తెలివేగా.
చెల్లెలా సిరియాలా, నీవు దుఃఖించకు చెల్లె, చిన్ని సుకుమారివి
అన్నయ్య, దూరం, నా దగ్గరికి రాకు నువ్వు. సేవక
నా చెల్లి. అమ్మ నా ముద్దు చెల్లెలా నీకేలా దుఃఖంబు చెల్లివేగా. చెల్లెలా సిరియాలా, అమ్మ నా మాట వినవమ్మ నా మీద దయ ఉంచు చెల్లివేగా.
మంచిదా నువ్వు?
నా మాట వినవమ్మ నా మీద దయలుంచు తెలివేగా.
చెల్లెలా సిరియాలా, అమ్మ నా మాట వినవమ్మ చెల్లెలా, ఒక్కసారి విన్న మాట.
ఒకసారి నేను ఈనా
అమ్మ నా మాట వినవమ్మ నా మీద దయ ఉంచు చెల్లివేగా. అమ్మ నా ముద్దు చెల్లెలా చెల్లెలా, అమ్మ నా ముద్దు చెల్లెలా నీకేలా దుఃఖంబో చెల్లివేగా.
నా ముద్దు చెల్లెల నీకెల దుఃఖము తెలివేగా. వీరాంజనేయ చెల్లెల
చెల్లెలా సిరియాలా, ఒక్కసారి దయచూడు నా మీద, ఒక్కసారి
సేవక, ఇది ఏమది?
వద్దు మేడం,
ధర్మమేనా? వీరాంజనేయ స్వాముల వారికి
పెద్దాపురం పెద్దాపురము పత్తి నరసింహ.
నాకింకా అవనిలో నీకెవరు అన్నారారా?
అన్నయ్య నాకింకా వనిలో అన్నవేగా.
ఆహా అన్నగారు, నీ ముఖము చూడాలంటేనే నాకు తరించిపోతున్నది.
చెల్లెలా సిరియాలా,
నువ్వు సొంత చెల్లెల్ని నన్ను చూడకుండా నన్ను ఇష్టం వచ్చినట్లు కొట్టినవే. అయ్యో అన్నయ్య, నాకింకా అవనిలో నీకెవరు అన్నారేరా? అయ్యో కన్నా తండ్రి కొరకు అన్నయ్య అయ్యో కన్నా తల్లి కొరకు కష్టాల పాలైతే అన్నగారా.
చెల్లెలా తిరియాలా,
కన్న తల్లి కొరకు కష్టాల పాలైతే అన్నగారు.
ఆంజనేయ స్వాముల వారికి.
చెల్లెలా
అన్నగారు
ఆహా అన్నగారు, నువ్వెంతైనా తల్లిని చూడలేనని చెప్పి నన్ను ఇష్టం వచ్చినట్లు కొట్టినవు.
తిరియాలా,
నువ్వు నా దగ్గరికి రాకు,
అదేవిధంగా పెద్దాపురము.
చెల్లెలా అమ్మ తల్లి కోరకు నీవు చెల్లెలా, అమ్మ తల్లి కోరకు నీవు తల చిన్న బోకమ్మ చెల్లివేగా.
నేను వినాను.
చిన్నబోకమ్మ చెల్లివేగా.
చెల్లెలా తిరియాలా, నువ్వు తల్లి గురించి చింత చేయకు తల్లి, నేను తెస్తా మళ్ళా తల్లిని ఎక్కడ ఉన్నా ఇంకొస్తా.
ఈ అన్నయ్య నన్ను నా గురించి మాట్లాడకు.
అమ్మ తల్లి కొరకు నీవు తల చిన్న బోకమ్మ చెల్లివేగా. అమ్మ నా మీద దయ ఉంచు చెల్లెలా, అమ్మ నా మీద దయ ఉంచు నా ముద్దు చెల్లెలా చెల్లివేగా.
అన్నయ్య నేను వినను సేవక,
నా ముద్దు నా ముద్దు చెల్లెల చెల్లివేగా.
చెల్లెలా తిరియాలా, నువ్వు ఒక్కగానొక్క చెల్లెవు తల్లి, ఒక్కసారి నా మాట విను.
నేను వినను. నేను ఎట్టింటా?
అమ్మ నా మీద దయ ఉంచు నా ముద్దు చెల్లెలా చెల్లివేగా. చెప్పు ఒక్కసారి చెల్లెలా తిరియాలా, అమ్మ నా ముద్దు చెల్లెలా నీకేలా దుఃఖము చెల్లివేగా.
నేను ఎట్లా? నేను వినను.
నా ముద్దు చెల్లెల నీకెల దుఃఖంబు తెలివేగా.
ఆంజనేయ స్వాముల వారికి చెల్లెలా తిరియాలా,
జయ చెల్లెల
అన్నయ్య నువ్వు నాకు దూరం ఉండు.
ఒక్కసారి నా మాట వినమ్మా. ఏదో కోపంలో కొట్టినా, కోపంలో కొట్టినా ఒక్కసారి
నేను ఎట్లా నేను చిన్నదానని గిట్ట చూడలేడు సేవక, ఇది కొట్టుట ధర్మమా?
తప్పు అంటున్నా కదా, మరి నా తప్పు అయింది అంటున్నా కదా, ఇప్పుడు నా తప్పు అయింది అంటున్నా, నేనే అంటున్నా.
వీరాంజనేయ స్వాముల వారికి. ఆ ఈ ఈ చట ఉండా నీకా నేనెళ్ళిపోతాను అన్నగారా.
మా ఇచ్చట ఉండను ఇక వెళ్ళిపోదును అన్నగారు.
అన్నగారు చూసింటివా, నేను ఇక్కడ ఉండనిగా.
చెల్లెలా తిరియాలా, అట్లా అనకు తల్లి.
అయ్యా ఈ చట ఉంటాను ఇక తల జాలను అన్నగారా.
ఉండను
ఆహా ఎచ్చాటికైనాను అన్నగారు నేను ఉండనిగా.
చెల్లెలా తిరియాలా, నా మాట చెల్లె
చాటికైనా వెళ్ళి
నేను ఉండను.
చెల్లెలా.
బ్రతికేదాను అన్నగారు ఎచ్చటికైనాను
అయ్యో
అయ్యా ఏ చాటికైనాను వెళ్ళి బ్రతికేదాను అన్నగారా.
అట్లా
ఎచ్చటికైనాను వెళ్ళి బ్రతికేదాను అన్నగారు. వీరాంజనేయ స్వాముల వారికి అనగా
మీరు ఆంజనేయ స్వాముల వారికి అన్నయ్య నువ్వు ఉండిగా నా దగ్గరికి రాకు, నువ్వు చిన్ని
చెల్లెలా అట్లా ఓక్షదేనా మాటను
ఇగో నువ్వు కొడుతీవి,
సోదరుని గిట్ట చూడలేవు.
కొట్టినా
ఇంట్లోకి మెడవాట వెళ్ళగొడుతీవి. ఆమె ఎక్కడైనా వెళ్ళి వెళ్ళి ఎక్కడన్నా వెళ్ళిపోతా అని పోతున్నది.
ఎందుకు చేసినావన్నీ? ఎందుకు చేసినావు? ఎందుకు చేసినావన్నీ? ఎందుకు చేసినావన్నీ?
ఎందుకు చేసి నాకేం గుర్తు?
తల్లి నిలగొట్టిందిగా, తప్పు చేసింది కదా, ఎట్లా మాయమవుతుంది?
ఆరే ఆమె మాయమైపోయింది. ఇప్పుడు ఆమె అలిగి అలిగి పోతున్నది. ఎక్కడ పోయి బతదంట.
బతిమలాడదాం బతిమలాడదాం ఎక్కడో
పోయి సంఖ నాకు కాలు మొక్కు.
నన్ను బాసిపోదువా నా ముద్దు చెల్లెలా నేను చెల్లెలా నాదొక్క మనవి. నన్ను బాసి పోదువా నా ముద్దు చెల్లెలా. చెల్లెలా తిరిగాలా అమ్మ నన్ను బాసి పోదువా నా ముద్దు చెల్లెలా చెల్లివేగా.
నన్ను బాసిపోతివ నా ముద్దు చెల్లెల చెల్లివేగా.
చెల్లెలా తిరిగాలా చెల్లెలా తిరిగాలా నా మాట చెల్లి ఒక్కసారి. అయ్యా నన్ను బాసి పోదువా నా ముద్దు చెల్లెలా చెల్లివేగా.
నన్ను బాసిపోతివ నా ముద్దు చెల్లెల చెల్లివేగా.
అమ్మ నా మీద కోపంబు చెల్లెలా తిరిగాలా అమ్మ నా మీద కోపంబు చాలించుకో
నేను విన్నాను ఇంకా.
చాలించుకో
చెల్లి చెల్లివేగా.
నా మీద కోపము చాలించుము చెల్లి చెల్లివేగా.
అమ్మ నా మీద కోపంబు చాలించుకో తల్లి
చెల్లివేగా. లక్ష్మి బాబు
చెల్లెలా తిరిగాలా మీద కోపంబు చాలించుకో చెల్లి చెల్లివేగా.
అమ్మ నా మీద నా మీద కోపము చాలించుకో తల్లి చెల్లివేగా.
ఆంజనేయ స్వాముల వారికి చెల్లెలా సిరియాలా
చెల్లెలా
అన్నయ్య
నా మీద కోపం చాలించుకో తల్లి, తప్పైంది అంటున్నా కదా.
సేవక నువ్వు వింటున్నావా?
ఇక ఫోన్ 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 ఇక ఇక ఆర్మీ దయ ఉంటుంది. ఏం చేస్తారు? మొగోళ్ళు కరీంనగర్ ఉంటారు, బద్మాసు ఉంటారు మొగోళ్ళు.
మీరు ఆంజనేయ స్వాముల వారికి ఆ తోడా పుట్టిన చెల్లిని పోటుట న్యాయమ్మ అన్నగారా.
ఆహా అన్నగారు వినుచుంటివా?
చెల్లెలా తిరియాలా?
తోడ పుట్టిన దాన్ని నీ చిన్ని సుకుమారి అని గిట్ట నువ్వు చూడకపోతావన్నా?
అవునవును, తప్పే చెల్లెలా, తప్పే అంటారు.
నీ ఇష్టం వచ్చినట్లు కొట్టినావు. సొంత చెల్లెనాని కోటుట న్యాయమ్మ అన్నారారా. అయ్యా నీడాలేని పాపను నువ్వు కొట్టుటకు అన్నారారా.
మీరేనా
లేని పాపను కొట్టుట న్యాయమ్మ అన్నలారా.
నీడలేని పాపను కొట్టుట న్యాయమా అన్నగారు.
శ్రీ ఆంజనేయ స్వాముల వారికి. ఆహా అన్నగారు, నేను పెళ్లి కాని పిల్లను అయినా చిన్న పెద్దని చూడకుండా
చెల్లెలా తిరియాలా? అవును
నేను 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 ఫస్టే చెప్పిన, ఇంతగానో కొడితే ఎవరు చేసుకోడు
నువ్వు ఇష్టం వచ్చినట్లు కొట్టినవే, ఇది ధర్మమా? ఎక్కడ ఎక్కడ వలిగిపోయినాయి సేవక, కొడితే రక్తాలు వచ్చినాయి.
మొత్తం పలిపోయినాయి. అవు ఒప్ప అమ్మ ఫోన్ ఫోన్ ఇక బతిమలాడుతున్నాడు.
నేనొప్ప.
జరిగిందేమో జరిగింది, ఫోన్ బతి.
చెల్లెలా, నాదొక్క మనవి. అవునమ్మా నీ మాట చెల్లెలా తిరియాలా?
ఆహా
అమ్మ అవునమ్మా నీ మాట అవనీలో నిజమాయే చెల్లివేగా.
అవునమ్మ నీ మాట అవనిలో నిజమాయే అమ్మవేగా.
చెల్లెలా తిరియాలా?
అన్నయ్య,
వాస్తవానికి తోడబుట్టిందని కొట్టొద్దు, నా తప్పే, నువ్వు అన్న నిజమే.
అయినా నువ్వు దుర్మార్గం చేసినావు అన్నయ్య, నువ్వేమని కొట్టినావు
కానీ అమ్మ అవునమ్మా నీ మాట అవనీలో నిజమాయే అమ్మ వేగా. అమ్మ కావున నీవిప్పుడు చెల్లెలా తిరియాలా?
అన్నయ్య?
అమ్మ కావున నీవిప్పుడు
ఇప్పుడు కడుకో పామును మాను,
చెల్లివేగా.
కావున ఇప్పుడు కడుకో పామును మాను తెలివేగా.
చెల్లెలా తిరియాలా?
అన్నయ్య
అమ్మ కావున నీవిప్పుడు కడు కోపంబును మాను చెల్లివేగా.
ఇప్పుడు కడుకో పామును మాను తెలివేగా. వీరాంజనేయ స్వాముల వారికి చెల్లెల
చెల్లెలా తిరియాలా?
అన్నయ్య
నువ్వు అన్నది నిజమే, వాస్తవాన్ని కొట్టొద్దు.
సహింపుతలేదు మనసు సేవక, సహింపుతలేదు మనసు. ఎంత కొట్టిన బాధలు నాకు ఎన్నో గుర్తుకొస్తున్నాయి. ఆహా అన్నయ్య వినుచుంటివా?
చెల్లెలా తిరియాలా?
అయ్యో మా తల్లి గురించి మరి ఎన్నో అంటే అన్నగారా. అయ్యో మనసు గల మాయే మరి నేను పోయేదా.
పోదును అన్నగారు మనసు విఫలమాయే
అయ్యో మనసు విగల మాయే మరి నేను పోయేదా అన్నగారా.
అన్నగారు. వీరాంజనేయ స్వాముల వారికి
ఆంజనేయ స్వాముల వారికి. అన్నయ్య, నువ్వు మా తల్లి గురించి ఎన్నెన్నో అన్నావు, నాకు మనసు ఎక్కడ ఒప్పుతలేదు,
చూడు ఎట్లున్నది పని,
మనసు కాలిపోయింది,
నాకు కాలిపోయింది మనసు అంతా.
చూడు ఎట్లున్నది పని,
మొత్తం మనసు కాలిపోయింది.
ఎట్లా చూసావా పని?
కాలు మొక్కు,
మొక్కుతా తప్పుతా అదిగా అయ్యింది అట్లా మన పొరపాటు.
కాలు మొక్కి ఎత్తుకరా వద్దంటున్నా, చేసి కూర్చున్నావు.
కమ్మ చెల్లెల అమ్మ చింతాజయ కమ్మ సిరియాల గౌరమ్మ చెల్లివేగా.
అమ్మ సిరియాల గౌరమ్మ చెల్లివేగా
చెల్లెలా సిరియాల చెల్లెలా
ఆహా అన్నయ్య, ఇది ఒప్పుతలేదు మనసు నాకు ఎక్కడ లేవక.
అమ్మ చింతాజయకు చెల్లి సిరియాల గౌరమ్మ చెల్లివేగా. చెల్లెలా సిరియాల
అన్నయ్య
చెల్లివేగా
చింతామా నడు చెల్లి చెల్లెలా సిరియాల అమ్మ చింతామణి నీవు క్షేమంగా చెల్లివేగా.
క్షేమంగా ఉండమ్మ చింతమణి నువ్వు క్షేమంగా ఉండమ్మ చెల్లివేగా.
అమ్మ చింతాజయకు చెల్లి చెల్లెలా సిరియాల
చింతజయ కమ్మ సిరియాల గౌరమ్మ చెల్లివేగా. చింతజయ కమ్మ
చెల్లెలా సిరియాల అమ్మ చింతామణి నీవు చెల్లెలా చింతామణి నీవు క్షేమంగా ఉండుము చెల్లివేగా.
అన్నయ్య అన్నయ్య
ఈ ఆంజనేయ స్వాముల వారికి చెల్లెలా సిరియాల నువ్వు అట్లా అలిగి అలిగి పోకమ్మా నా మాటను.
ఆహా అన్నయ్య, నా మనసు
నాకు కూడా దిక్కెవరు చెప్పు, నువ్వు ఒక్కదానివే కదా, ఒక్కదాని ఒక్క చిన్ని చెల్లెలివే, నాకెవరు దిక్కు, ఇంకా చెల్లెలు నేనే.
చెల్లెలు ఆ చెల్లెలే తల్లి దగ్గపాయ అయ్యలేడు, అన్నదమ్ములు పోయిరి,
తల్లి దింకపాయ అయ్యా లేడు, మరి ఉన్నొక్క చెల్లెలు పోతే ఏం చేయాలి? అన్నదమ్ములు పోయిరు,
ఈ మొక్కటే ఇక.
ఒక్కతున్నది.
మరి కాలు మొక్కి కొడుకోకు, కాలు మొక్కి
మీరు ఆంజనేయ స్వాముల వారికి ధరణి ఎల్లం పల్లి తాముని సాక్షిగా అన్నగారా.
ఆహా అన్నగారు చూసితివా?
చెల్లెలా తిరియాలా,
అయ్యా తరణి ఎర్రం పల్లి రాముని సాక్షిగా అన్నగారా.
అన్నగారు
అయ్యో తరగునాయి చట సంతోషముగా నుండు అన్నగారా.
సరగుణ ఇచ్చట సంతోషముగా నుండు అన్నగారు.
అన్న సరగునాయి చట సంతోషముగా నుండు అన్నగారా.
ఇప్పుడు సంతోషముగా నుండు అన్నగారు.
శ్రీ ఆంజనేయ స్వామివారికి.
వీరాంజనేయ స్వామి వారికి.
ఆహా అన్నగారు, నువ్వు బాధపడుతున్నావని చెప్పి నా మనసు కఠినము చేసుకొని నీతోటి నేను సంతోషంగానే ఉంటానయ్యా.
చెల్లెలా తిరియాలా, చెల్లెలా తిరియాలా, నీకన్నా మిక్కిలి నాకెవరున్నారు చెప్పు ఈ ప్రపంచంలో.
ఆహా అన్నయ్య, నేను అందుకే
నన్ను క్షమించి నా వద్ద ఉండుము చెల్లె.
నేను ఉంటున్నా అన్నయ్య.
నువ్వు ఇంట్లో ఉండుము, నేను తల్లి ఎక్కడున్నా వెతికి తెస్తాను.
ఎప్పుడు తీసుకొస్తాము పదము.
ఇద్దరు పాడుతూ మీ అమ్మని తోలుకోరండి.
అన్నయ్య అన్నయ్య, ఇదే విధంగా మన గృహంలోకి వెళుదాము. మనం మనం ఇద్దరం కలిసిపోయేద్దాం ఇక.